పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలకు నమస్కారం. నా పేరు మోతే నరేష్. నేను పీపీఐడి పార్టీ నుండి ఎంపీగా పోటీ చేస్తా ఉన్నాను. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలకు బుద్ధి చెప్పుదాం. ఎందుకంటే నిరుద్యోగ యువత గురించి పట్టించుకోవట్లేదు, అలాగే రైతుల గురించి పట్టించుకోవట్లేదు. ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది, మనం వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిన సమయం కూడా వచ్చింది. ఒక్కసారి ఆలోచించండి, కాంగ్రెస్ ఎన్ని సంవత్సరాలు పాలించింది, బీఆర్ఎస్ ఎన్ని సంవత్సరాలు పాలించింది, బీజేపీ ఎన్ని సంవత్సరాలు పాలించింది? ఒక్కసారి ఆలోచించండి. కేంద్రంలో బీజేపీ ఉన్నది, కానీ మనకు ఎలాంటి అభివృద్ధి జరగలేదు. కాంగ్రెస్ హయాంలో ఏమైనా జరిగిందా? ఒక్కసారి ఆలోచించండి. సామాన్యులకు ఏమైనా జరిగిందా? ఏమీ జరగలేదు. అలాగే బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు పాలించింది. బంగారు తెలంగాణ చేస్తా అన్న కేసీఆర్ తన కుటుంబాన్ని బాగు చేసుకున్నాడు, కానీ మన తెలంగాణను బాగుపరచలేదు. కోట్ల అప్పు చేశాడు, కానీ తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలకు అన్యాయం చేశాడు కేసీఆర్. ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలకు బుద్ధి చెప్పాలి అంటే కొత్త వ్యక్తులను, కొత్త పార్టీలను గెలిపించాలి, వాళ్ళకు బుద్ధి చెప్పాలి.